Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మరో 2 గంటల్లో రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీతో పాటు ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. ఇలా చేసిన రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే కూడా ఇలా చేయండి. ఇలా చేసిన రైతుల ఖాతాలో మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవ్వాలంటే ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. అలాగే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మరో 2 గంటల్లో రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలు అయితే అందజేస్తున్నారు. ఇది డబ్బులు పడిన తర్వాతనే 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి ఇలాంటి మరెన్నో వీడియోస్ చేరాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.